Superstar Mahesh Babu కొద్ది రోజుల వరకు ఇక మనకు కనపడరు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొత్తానికైతే రాజమౌళి డైరెక్షన్లో ఎవరైనా సినిమాలు తీశారు, ఏ హీరో అయినా సినిమా తీశారంటే చాలా రోజుల వరకు ఇండస్ట్రీలో కనబడరని చెప్పాలి. ఎంత అంత బిజీగా ఉంటారు. అయితే రీసెంట్గా మరి త్రిబుల్ ఆరు, అదేవిధంగా బాహుబలి సినిమాలు తీసిన హీరోలను మనం చూస్తూనే ఉన్నాం. దాదాపు రెండు మూడు సంవత్సరాల వరకు రాజమౌళి సినిమా తీస్తాడు. ఈ నేపథ్యంలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా కూడా మరి రెండు భాగాలుగా విభజించి చాలా రోజులు టైం పట్టే విధంగా ఉందని మాట్లాడుకొస్తున్నారట రాజమౌళి. ఇక ఈ వార్త విన్న మహేష్ ఫ్యాన్స్ అయితే చాలా నిరుత్సాహానికి గురయ్యారని చెప్పాలి. కానీ అలా చెప్తూనే ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు రాజమౌళి. చాలా తక్కువ టైంలోనే, అతి తక్కువ టైంలోనే మీ ముందుకు మరి సూపర్ స్టార్ మహేష్ బాబుకు సంబంధించి రెండు భాగాలు కాబట్టి ఒక పార్ట్ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆ పార్ట్లో మరి కథ వింటే అసలు నేను చెప్తే అర్థం కాదు, కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి చాలా వరకు అబ్జర్వేషన్ చేసుకుంటూ చాలా ఇష్టంగా చూడాలి. అలానైతే బాగుంటాయి సినిమాలు. కాబట్టి ఒక భాగాన్ని అయితే నేను త్వరలోనే విడుదల చేయబోతున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ మొత్తానికైతే సూపర్ స్టార్ మహేష్ బాబు ఆ షూటింగ్ అయిపోయి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు మనకు ఏ సినిమాలోనూ ఎక్కడ కూడా కనబడడు అని చెప్పి మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.